Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. కీర్తనలో 77:14. ప్రియులు గమనించాలి, ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు ఎవరు? ఆశ్చర్యకరుడు. యెషయా 9:6 ఆయనకు అదే పేరుంది. దేవుడి పేరే ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడే ఆశ్చర్యక్రియలు జరిగిస్తాడు. యాపిల్ చెట్టే యాపిల్ కాయలు కాస్తుంది. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. ప్రత్యక్షపరుచుకుంటానట్లే దేవుడు ఆల్రెడీ ప్రత్యక్షపరిచేసుకున్నాడు. దాన్ని మనం అనుభవించాలి, చూడగలగాలి. కాబట్టి ఈ రోజున మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఇది జరగదు అనుకున్నట్లయితే ఆశ్చర్యరీతిలో దేవుడు చేయటానికి సామర్థ్యం కలిగినటువంటి వాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు, అసాధ్యమైనది లేదు. నీకు కూడా అసాధ్యమైనది లేదు ఎప్పుడు నువ్వు నమ్మినప్పుడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరు నమ్మి పొందుకుందరు గాక. యేసయ్య వాగ్దానం విన్న వారందరి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు నీవని తెలుసుకొని ఆశ్చర్యక్రియలు కలిగి జీవించడం కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.